누가 이 시온을 다시 재건할 것인가?
సీయోనును ఎవరు పునర్నిర్మించును? రండి కీర్తనలు నూట రెండవ అధ్యాయం పదహారవ వచనము చూద్దాం.
시편 백이 편 십육 절의 말씀 보겠습니다. 예전 여호와께서 뭘 건설하셨다고요?
ఏలయనగా యెహోవా ఆయన ఏమి కట్టును? సీయోనును కట్టియున్నాడు.
시온을 건설하시고, 건설이라는 것은 세운다는 뜻 아니겠습니까?
కట్టును అనగా నిర్మించటం కాదా?
여기 건설이라는 이 의미는 최초에 세우는 건립을 얘기하는 것이 아니고 한번 무너졌던 그 시온을 재건한다는 뜻이 담겨 있습니다.
రండి కట్టడం అనే పదం యొక్క అర్థాన్ని జాగ్రత్తగా పరిశీలిద్దాం. ఇది తొలి స్థాపన కాదు, కాని ఒకప్పుడు నాశనమైన సీయోను యొక్క పునరుద్ధరణను సూచిస్తుంది. ఆంగ్ల పరిశుద్ధ గ్రంథము పునఃస్థాపన అనే పదాన్ని స్పష్టంగా నమోదు చేస్తుంది.
영문 성경에는 보면 rebuild라고 이렇게 표현되어 있습니다.
పునః అనునది పునరుక్తిని సూచించుటకు అర్థంతో మరలా ఉపయోగించబడే ఉపసర్గ కాదా?
re 하는 것은 다시 한 번 더 반복한다는 의미가 있지 않습니까? 한번 세워졌던 그 시온이 어떤 일련의 사건에 의해서 무너졌던 것을 또다시 이제 건립을 한다는 의미에서 재건하시고라는 표현이 정확한 표현이 되겠습니다.
సీయోను ఒకప్పుడు స్థాపించబడెను, కాని అది వరుస సంఘటనల వల్ల నాశనం చేయబడెను. అయినప్పటికినీ దేవుడు మరలా సీయోనును స్థాపించును. కాబట్టి దేవుడు సీయోనును కట్టియున్నారు అని పరిశుద్ధ గ్రంథము నమోదు చేస్తుంది.
여호와께서 시온을 건설하시고, 즉 재건하시고 그 영광 중에 나타나셨음이라고 이렇게 표현하고 있습니다.
ఏలయనగా యెహోవా సీయోనును కట్టియున్నాడు, ఆయన తన మహిమతో ప్రత్యక్షమాయెను.
그럼 이 시온을 재건하실 분은 오직 예언적으로 바라볼 때 누구만이 재건할 수 있는 것입니까?
అయితే ప్రవచనాత్మక దృక్కోణంలో ఎవరు మాత్రమే సీయోనును పునర్నిర్మించగలరు?
이게 만일 드라마나 영화를 촬영하는 어떤 대본이라고 본다면, 이대로 되려고 한다면 누가 등장해서 시온을 건설해야 됩니까?
ఇది డ్రామా లేదా సినిమా స్క్రిప్ట్లో భాగమని అనుకుందాం. అయితే స్క్రిప్ట్ ప్రకారంగా ఎవరు వచ్చి సీయోనును స్థాపించును?
성경이 자체가 하나의 예언서입니다.
పరిశుద్ధ గ్రంథము స్వయంగా ఒక ప్రవచన గ్రంథము.
전부 이대로 되어져야 됩니다.
ఈ ప్రకారంగా సమస్తము నెరవేరబడవలెను. కావున ఈ ప్రవచనాన్ని నెరవేర్చుటకు దేవుడు తప్పక వచ్చి సీయోనును మరలా నిర్మించవలెను.
이대로 되려고 한다면 틀림없이 하나님께서 오셔서 하나님께서 건설해 주시는 그곳이 되어야 재건된 시온이라고 말할 수 있는 것 아니겠습니까?
దేవుడు స్థాపించే స్థలమే నిజమైన సీయోను అని మనం చెప్పలేమా?
계시록 오 장 가운데서도 뭐라고 했습니까?
ప్రకటన ఐదవ అధ్యాయంలో అది ఏమని సెలవిస్తుంది? పరలోకమందు గాని భూమిమీదగాని భూమి క్రిందగాని ఆ గ్రంథము విపుటకైనను చూచుటకైనను ఎవనికిని శక్తి ఉన్నాడా?
하늘 위에도 땅 위에도 땅 아래도 능히 이 책을 펴거나 보거나 할 리가 있다 했습니까? 없다 했습니까?
ఎవ్వరూ లేరు.
없다 했습니다. 없다라고 한다면 이 성경 육십육 권에 대한 올바른 어떤 해석은 주께서 오시기까지 나올 수 없다는 얘기입니다.
అయితే ప్రభువు వచ్చేవరకు పరిశుద్ధ గ్రంథం యొక్క అరవై ఆరు గ్రంథాల యొక్క సరియైన వివరణ ఇవ్వబడనేరదు అని అర్థం.
아무리 많은 성경학자들이 이론을 세우고 어떤 체계를 확립한다 할지라도 그 교리와 그 체계를 가지고 우리가 구원받는 것 아닙니다.
ఎంతమంది పరిశుద్ధ గ్రంథపు పండితులు భిన్నమైన సిద్ధాంతాలతో ముందుకు వచ్చి అన్ని రకాల వ్యవస్థలను స్థాపించినప్పటికినీ వారి సిద్ధాంతాలు లేదా వ్యవస్థల ద్వారా మనమెన్నటికీ రక్షింపబడలేము. అది దేవుని చిత్తానికి అనుగుణంగా ఉండవలెను.
하나님의 뜻에 맞아야 되겠습니다.